హాయ్, హలో, నమస్తే. Welcome to A I Bytes channel. Andhra Pradesh అసెంబ్లీలో రెండవ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన ప్రసంగం నీటి భద్రత, పోలవరం, నదుల అనుసంధానం, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్ ప్రాజెక్టుల గురించి క్లుప్తంగా మీ ప్రసంగం ప్రధానంగా వాటర్ మేనేజ్మెంట్పై ఉంది. తాగునీరు, వ్యవసాయం, ఇండస్ట్రీ మూడు అవసరాలు బ్యాలెన్స్ కావాలంటే సమర్థవంతంగా నీటి వినియోగం తప్పనిసరి అని స్పష్టం చేశారు. మన రాష్ట్రంలో నలభై నదులు, ముప్పై ఎనిమిది వేల ఇరిగేషన్ ట్యాంకులు, పంతొమ్మిది లక్షల పంప్ సెట్లు ఉన్నా ఇంకా ఇరవై ఐదు శాతం నుంచి ఇరవై ఏడు శాతం మాత్రమే ఇరిగేటెడ్ ఏరియా ఉంది. కాబట్టి మ్యాప్ ఆధారిత ప్రణాళిక తప్పనిసరి అన్నారు. Polavaram ప్రాజెక్టు ఇప్పటి వరకు ఎనభై ఆరు శాతం సివిల్ వర్క్స్ పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి జాతికి అంకితం చేస్తామని స్పష్టం చేశారు. గతంలో తప్పిదాల వలన ఆలస్యమైనా ఇప్పుడు డయాఫ్రాగ్ వాల్, గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్స్ వేగంగా జరుగుతున్నాయి. Pattiseema గురించి కూడా ప్రస్తావించారు. పది ఏళ్లలో నాలుగు వందల ముప్పై తొమ్మిది టీఎంసీల నీరు రాయలసీమకు చేరింది. శ్రీశైలం నిల్వ పెరిగింది. దీనివల్ల కృష్ణా కృష్ణా డెల్టా, రాయలసీమ రెండింటికి లాభం కలిగింది అన్నారు. రాయలసీమలో హంద్రీనీవా సుజల స్రవంతి లిఫ్ట్ సిస్టమ్ ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన గొలుసు. తాజాగా జలహారతి వరకు నీళ్లు చేరాయి. Velugonda ప్రాజెక్ట్ గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు వేగంగా జరుగుతున్నాయి. మరో సంవత్సరం లోపల పూర్తయి నీరు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఉప్పరపెన్న, భైరవాన్ భైరవాన్ తిర్ప వంటి లింకులు కూడా రాబోయే కాలంలో పూర్తి చేస్తామని చెప్పారు. లక్ష్యం స్పష్టంగా ఉంది, రాయలసీమను రత్నాల సీమగా మార్చడం. ఉత్తరాంధ్రలో వంశధార, నాగావళి, జంజావతి, మధ్యవలస, హీరమండలం లిఫ్ట్ ఇరిగేషన్ వంటి ప్రాజెక్టులు కలిపి రెండు వేల కోట్లతో అమలు చేస్తున్నారు. దీనివల్ల కొత్తగా లక్షా ఇరవై ఐదు వేల ఎకరాలు పంటకు నీరు లభిస్తుంది. పాతగా రెండున్నర లక్షల ఎకరాలు స్థిరీకరణ అవుతాయి. రెండు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. సీఎం గారు స్పష్టం చేశారు, ప్రాజెక్టు కట్టడం మాత్రమే కాదు, మెయింటైన్ చేయడం కూడా అంతే ముఖ్యం. గతంలో నిర్లక్ష్యం వల్ల కెనాల్స్, గేట్లు డ్యామేజ్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ రిపేర్ చేసి పునరుద్ధరిస్తున్నారు. గ్రౌండ్ వాటర్ పెంచేందుకు ఫామ్ పాండ్స్, చెక్ డ్యాంలు, ట్రెంచ్లు అన్నీ రివైవ్ చేస్తున్నారు. కరువు రాకుండా భూగర్భ జలాల రూల్ బేస్డ్ యూజ్ విండో ఏర్పాటు చేశారు.
A P Water Resource Information Management System portal ద్వారా నీటి మేనేజ్మెంట్ డిజిటల్ అవుతోంది. రైన్ గేజ్లు, సెన్సార్లు, ఏఐ డేటా, నలభై మూడు పారామీటర్ల ఆధారంగా రియల్ టైం డెసిషన్ మేకింగ్, ఎక్కడ వర్షం పడుతుందో, ఎక్కడ రిజర్వాయర్ ఎంత ఉందో తక్షణ సమాచారం లభిస్తుంది. మైక్రో ఇరిగేషన్లో Andhra Pradesh దేశంలో ముందంజలో ఉంది. చిన్న రైతులకు తొంభై శాతం సబ్సిడీతో అమలు చేశారు. తక్కువ నీటితో ఎక్కువ పంట దిగుబడి సాధ్యమైంది. మొత్తానికి లక్ష్యం నీటి భద్రత కలిగిన Andhra Pradesh. ఈ ప్రసంగం ద్వారా సీఎం గారు చెప్పింది ఒకటే, నీరు అంటే అభివృద్ధి ఆటోమేటిక్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.